జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ పన్నెండవ భాగము. రాముని ఆదేశానుసారము లక్ష్మణుడు అగస్త్యముని ఆశ్రమంలోనికి వెళ్ళాడు. లోపల అగస్త్యముని శిష్యుని వద్దకు పోయి, అయోధ్యాధీశుడు దశరథ మహారాజు కుమారుడు రాముడు తన భార్య సీతతో సహా అగస్త్యుల వారి దర్శనానికి వచ్చి వేచి ఉన్నారని మనవి చెయ్యి అని అన్నాడు. ఆ శిష్యుడు లక్ష్మణుని చూసి, మీరెవరు అని అడిగాడు. నేను రాముని తమ్ముడను, లక్ష్మణుడను, సదా రాముని హితము కోరేవాడిని. రాముడు తండ్రికి ఇచ్చిన మాట ప్రకారము అరణ్యవాసము చేయుచున్నాడు. ఆయన భార్య సీత, నేను ఆయనను అనుసరించుచున్నాము అని అన్నాడు. మంచిది, మీరు ఇక్కడే ఉండండి, నేను మహర్షుల వారికి మీ గురించి చెప్పి వస్తాను అని లోపలకు వెళ్ళాడు. అగ్నిగృహంలో ఉన్న అగస్త్యుని వద్దకు పోయి రాముడు, లక్ష్మణుడు, సీత రాక గురించి తెలిపాడు. ఆ మాటలు వినిన అగస్త్యుడు ఎంతో సంతోషించాడు. ఎన్నో నాళ్ల నుండి నేను రాముని దర్శనము కొరకు ఎదురుచూస్తున్నాను. ఇంతకాలానికి రాముడు నన్నే వెదుకుకొనుచు నా వద్దకు వచ్చాడు. నాకు చాలా ఆనందంగా ఉంది. నీవు వెంటనే పోయి రాముడిని, సీతను, లక్ష్మణుడిని సగౌరవంగా నా వద్దకు తీసుకునిరా అయినా రాముని రాక గురించి నాకు చెప్పవలెనా? రాముని అంతసేపు బయట నిలబెట్టవలెనా? వెంటనే నా వద్దకు తీసుకుని రావలదా అని శిష్యునితో అన్నాడు. వెంటనే ఆ శిష్యుడు పరుగు పరుగున రాముని వద్దకు పోయి, రాముడు ఎక్కడా? రాముడు ఎక్కడా? రామునికి ఎలాంటి అనుమతి అవసరం లేదు, వెంటనే లోపలికి రావచ్చును అని అన్నాడు. అప్పుడు లక్ష్మణుడు ఆ శిష్యునకు ద్వారము వద్ద ఉన్న రాముడిని సీతను చూపించాడు. వెంటనే ఆ శిష్యుడు రాముడిని గౌరవించి సత్కరించి అగస్త్యుని వద్దకు తీసుకుని వెళ్ళాడు. రాముడు లోపలికి రావడం చూసి అగస్త్యుడు రాముడికి ఎదురు వచ్చాడు. రాముడు లక్ష్మణుని చూసి ఇలా అన్నాడు, లక్ష్మణ, అటు చూడు, అగ్నివలె వెలుగుతున్న అగస్త్య మహర్షి మన కోసం వస్తున్నాడు అని అన్నాడు. రాముడు అగస్త్యుని పాదాల మీద పడి నమస్కరించాడు. తరువాత సీత లక్ష్మణుడు కూడా మహాముని పాద నమస్కారము చేశారు. అగస్త్యుడు రామునికి అర్ఘ్యము పాద్యము ఇచ్చాడు. ఒక ఆసనము చూపించాడు. తరువాత అగ్నిహోత్రము ముగించుకుని అతిథి పూజ చేసి రామలక్ష్మణులకు సీతకు ఆహారము ఇచ్చాడు. భోజన కార్యక్రమము అయిన తరువాత రాముడు అగస్త్యుని పక్కనే ఒదిగి కూర్చున్నాడు. అగస్త్యుడు రామునితో ఇలా అన్నాడు, రామా, ముందుగా అగ్నిహోత్రము చేసి అతిథులను పూజించి తరువాత భోజనము చేయవలెను. అలా చేయనివాడు నరకానికి పోతాడు. రామా, నీవు క్షత్రియుడవు, అయోధ్యకు రాజువు, ధర్మము తెలిసినవాడవు, అందరి చేత గౌరవింపతగినవాడవు. అలాంటి నీవు ఈరోజు మాకు అతిథిగా వచ్చావు. మాకు చాలా సంతోషంగా ఉంది. రామా, నీకు కొన్ని ఆయుధములను ఇస్తాను. ఇది విష్ణుదేవుని ధనుస్సు. ఇది విశ్వకర్మ నిర్మించాడు. ఇది అక్షయ తూణీరము. ఈ తూణీరంలో బాణములు ఎప్పటికీ నిండుగా ఉంటాయి. ఈ ఖడ్గము దేవేంద్రుడు ఇచ్చాడు. ఇవన్నీ దివ్యమైన ఆయుధములు. ఇవన్నీ విష్ణువు, ఇంద్రుడు దేవాసుర యుద్ధంలో ఉపయోగించి విజయలక్ష్మిని వరించారు. ఈ ఆయుధములను నీవు స్వీకరించు, నీకు జయం కలుగుతుంది అని పలికి అగస్త్యుడు దివ్యమైన ధనుర్బాణములను ఖడ్గమును రామునికి ఇచ్చాడు.
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ పన్నెండవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.